గుహ.
హాయ్ అండి, నమస్తే. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సిద్ధుడైన గుహ. దీంట్లోకి వెళ్ళే వాళ్ళు భయపడకుండా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒంటరిగా మాత్రం వెళ్ళకండి. మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంది. Thank you.
Shiny జాగ్రత్త నాన్న, చూసి బావి లెక్క ఉన్నట్టుంది మొత్తం. మళ్ళీ ఎక్కడ కూడా పని చూసే సరే.
షైనీ మెల్లగా.
ఫస్ట్ నువ్వే వెళ్తున్నావు నాన్న, దిగొస్తుందా మరి జాగ్రత్తగా?
దయచేసి గుహ లోపల దీపాలు అగరబత్తులు వెలిగించడం, గట్టిగా అరవడం, కొబ్బరికాయలు కొట్టడం, రాళ్ళు పేల్చడం వంటివి చేయరాదు.
అద్వైత్ ఒక్కటి తీస్తాడు, గుమ్ములు తీసుకొని రండి.
బో డేంజర్గా ఉంది.
దిగొచ్చావే? నేను దిగలుగుతానా?
నువ్వు డౌట్ వస్తుంది నాకు.
ఏం కాదులే.
నువ్వు దిగొస్తుందా నీకు?
దిగొస్తుంది కానీ ఎక్కడ భయం అవుతుంది.
దిగుడే కష్టంగా ఉంది, ఎక్కడ ఇది పట్టుకోది, నేను తీస్తా. నన్ను వీడియో తీసుకున్నాను. ఇట్లా పట్టుకోవాలి, పట్టుకునేలా అన్ని అమ్మో బాగానే చేసింది కానీ
చాలా ఇదిగా ఉంది నోట.
అవసరమా? అవసరమే పా. నాని మనం పట్టుకో బా, నువ్వు జాగ్రత్త.
చాలా చాలా.
చెమటలు మళ్ళా కారుతున్నాయి చెమటలు.
మౌనిక.
అరే నేను నిజంగా ఎవరైనా వచ్చిరేమో యూట్యూబర్లు అనుకుంటున్నా.
ఇక్కడ మాత్రం కాదు, లోపల.
నీళ్ళుంటే అయింది ఏమన్నా? మెల్లగా దిగే దిగేలా ఉంది కానీ తలుగు తలుగుతా చూసి ఇక్కడ.
దిగడమే కష్టం, అది కూడా.
అయ్యో ఇది వంగాలి పప్ప.
వాటర్ కావాలన్నా ఆడికి వచ్చి దాదా. ఇక్కడ రెండు చేతులు అవసరం ఉంది.
ఇట్లా వంగుకుంటే వెళ్ళాలి.
అయ్యా
మమ్మీ వంగలేవు అనిపిస్తుంది.
వంగాలమ్మా.
సంతు ఆగు, నువ్వు వంగు, నువ్వు వెళ్ళు నాన్న, నేను చెప్తా. అటు వెళ్ళు, అటు వెళ్ళు, ఏం కాదు.
లైట్
నువ్వు వంగాలి సంతు, నువ్వు వంగుతావు ఎంతసేపు?
ఎక్కడికి పోవాలి నువ్వు?
ఏడు దాకా అయితే ఆడదాకా.
అబ్బా భయమైతాను చీకట్లా.
ఇంకెక్కడికి పోవాలి? ఇంకా చాలా దూరం లోపలికి వెళ్ళేది.
ఏడుకుందో ఈ గుహ, ఎండుకు ఏడుందో మనకేం తెలుసు.
కాదు, లోపలికి వెళ్ళిపోదమ్మా.
వెళ్ళండి, లోపలికి వెళ్ళాలి.
ఎవరు గైడ్ లేడు మనకి.
మన గైడ్ వచ్చేసి యాక్చువల్లీ ఇది మన గైడ్ వస్తే రాజశేఖర్
ఎంత స్మెల్ వస్తుంది.
What is this? ఏంటి?
ఎటు నుంచి వెళ్ళాలి?
నువ్వు ఆగే సంత, ఆడనే ఉండు.
లోనికి ధరించండి అంట.
ఇక్కడ వంగడమే తప్ప నించోడానికి లేదు.
వంగాలి వంగాలి.
స్మెల్ వస్తుంది అంతా.
సరిపోతుంది, నువ్వు లే. ఒకసారి కిందికి వెళ్ళు.
ఎక్కడికి వెళ్తున్నావు నాని?
ఎంత దూరం వెళ్ళాలి?
అది
ఎక్కడి నుంచి వెళ్ళాలి?
ఈడి వరకు వచ్చిందా?
నెత్తి నెత్తి తెలుస్తుంది చూసి. సంతు నువ్వు వంగకే, అందుకే ఆడనే ఉండు. మన నేను ఇక్కడ వంగాల్సి వస్తుంది, మనము వంగాల్సి వస్తుంది మొత్తం. అందరం ఒక్కసారి రావద్దు ఇటుకు అసలు.
లేలే, లోపలికి ఉంది.
తల్లి ఇంక అడుగుతామియా చాలా ఉంది.
మళ్ళీ
ఉండదు, పిల్లలు ఉండరు.
మెల్లిగా మెల్లిగా.
చాలా మంది వస్తున్నారు ఇక్కడికి.
ఇవే నువ్వేమో.